Friends, welcome to our channel Life of Villegars. So ఈరోజు మన వీడియో ఏంటంటే thirty first dawath స్పెషల్గా బొందల చికెన్ అనేది ప్లాన్ చేసినాం. సో అసలు ఆ బొందల చికెన్ ఎట్లా చేస్తారు ఏందనేది మనకు కొంచెం అంత అవగాహన లేదు, అందు గురించి మా బావని పిలిచినాం. సో మా బావ మేము కలిసి బొందల చికెన్ అనేది ట్రై చేసినాం. సో అసలు ఎట్లా అయింది, ఎట్లా ఎట్లా ఏ విధంగా చేసినాం ఏంది అనేది చూద్దాం. Okay, let's go.
Okay friends, మనం బొందలో చికెన్ చేయాలంటే మనకు పొక్క ఉండాలి కాబట్టి మేము పారతోటైతే మంచిగా ఒక పెద్ద పొక్క తీసుకున్నాం. దాని తర్వాత అందులో కట్టెలేసి మొత్తం మంట అనేది ముట్టించినాం.
ఇగో ఇస్తారి కడిగేసి ఇది మన అరిటాకు కడిగి నడిమి కోసేయాలి.
ఓకే, ఇప్పుడు దేంట్లో చికెన్ దీంట్లోనే కలుపుదామా, కోసేద్దామా?
దీనిలోనే కలుపుదాం. తీసుకో, మధ్యలో కోసి చికెన్ తీసుకో.
ఇప్పుడు దీంట్లో కలుపుదామా? ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే చికెన్ మంచిగా కడుక్కోవాలా. కడుక్కున్న తర్వాత ఎట్లా చేస్తాం ఏందనేది చూద్దాం. ఓకే, మొత్తం వేసానా దీనికి ఎట్లా ఇప్పుడు ఫస్ట్ దీనికే అన్నీ పూసుడేనా మొత్తం?
కారం, ఉప్పు, పసుపు అన్ని మిక్స్ చేసి ప్యాక్ చేయాలి.
మనం ఇది పూసే వరకు ఆడ అగిలైతాయి.
ఆ గిన్నె
ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మనం మంచిగా కారంను మంచిగా చికెన్కి కలుపుకోవాలా. మొత్తం కలుపుకొని అలాగే కారం తర్వాత అల్లం వేసుకోవాలి ఫ్రెండ్స్. అల్లం తర్వాత ఏంది ఆయిలా,
లైట్గా
లైట్గా ఆయిల్ పోసుకొని తర్వాత
పసుపు,
ఏంది పసుపు. ఓకే, పసుపు వేసుకొని చిటికెడు పసుపు.
చిటికెడు
ఓకే, తర్వాత అది
ఉప్పు, ఇది
కొంచెం ఉప్పు వేసుకొని
లైట్గా వేస్తున్నాను. కారంలో తక్కువ ఉంది కానీ
ఈ కుడకపొడి అవసరం లేదా, వేసుకోవాలా. మసాలా ఫస్ట్ మసాలా వేస్తాం, కుడకపొడి వేద్దాం ఫస్ట్.
అది
ఓకే, కొంచెం కుడక చాలా కొంచెం.
పసుపు అవసరం వేసి కొంచెం బాగా వస్తుంది, సరిపోతుంది.
ఓకే, తర్వాత చికెన్ మసాలా.
తునకలు చేసి, ఎందుకంటే ఒక్కళ్ళు వేస్తే మంచిగా ఉడకది.
ఈ ఆకులో రెండు తునకలు చేద్దామా? ఓకే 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 ఫ్రెండ్స్, ఫస్ట్ రెండు దాంట్లో వేసుకుందాం.
రెండు రెండు ప్యాక్ చేద్దాం.
సో ఒక దాంట్లో అయితే వేసి ప్యాక్ చేస్తున్నాం. సో అట్లనే ఇంకో దాంట్లో కూడా ఇంకోటి వేసి ప్యాక్ చేద్దాం. ఓకే, మన ఆడియన్స్ చూపెట్టి అది ఎట్లా మారుతూ పెడతాను. ఓకే, ఇప్పుడు దాని మీద పేపర్ చూడదామా?
పేపర్ చుట్టాలి, పేపర్ తీసుకో.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇట్లా చుట్టిన తర్వాత మన దగ్గర ఇది అల్యూమినియం ఫాయిల్ ఉంది కదా, సో ఈ అల్యూమినియం ఫాయిల్ను దానికి చుట్టి పెడదాం. ఓకే, ఇప్పుడు ఈ అల్యూమినియం ఫాయిల్ని దీనికి మొత్తం చుట్టేసి మనం సెట్ చేసుకుందాం. ఓకే ఓకే సరిపోతుందా?
ఓకే ఫ్రెండ్స్, అల్యూమినియం పైన అయితే చుట్టినాం. సో ఇప్పుడు అది పక్క పెట్టుకొని నెక్స్ట్ మళ్ళీ ఇంకోటి
కది తట్టుకునే అది దొడ్డుది కట్ చేయాలి, రాదు అంగ మధ్యలో కట్.
ఇది కట్ చేద్దాం. రైట్, ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మిగిలినది ఇంకో దాంట్లో వేస్తున్నాం. సో సేమ్ దీన్ని కూడా దాని లెక్కనే ఫోల్డ్ చేసుకొని అల్యూమినియం ఫైల్ చుట్టుదాం. ఓకే రైట్, ఫోల్డ్ చేయి.
బస్
ఓకే ఫ్రెండ్స్, దీనికి కూడా అల్యూమినియం ఫైల్ అయితే చుట్టేసినాం. ఓకే ఫ్రెండ్స్, మనం ఇందాక పెట్టుకున్నాం అంటుంది కదా, సో ఇదైతే అగ్నిప్కలు ఆల్రెడీ అయిపోయినాయి. సో దాంట్లో మనం ఫస్ట్ బండి వేసుకోవాలా. సో ఆ బండి వేసుకొని దాని మీద మనం ఇప్పటిదాకా చికెన్ ఏదైతే చేసినామో అవి రెండు దాంట్లో పెట్టి మొత్తం మన్ను మొత్తం కప్పేసేయాలి.
అది పెట్టు పెట్టు
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇవి ఈ బండ మీద పెట్టుకుందాం. పైనుంచి ఒక ఆకు వేసుకుందాం, మనకు మట్టి ఇట్లా ఏం పడకుండా.
మీదికి వెళ్ళమంట మట్టి.
ఇప్పుడు మీ నుంచి మొత్తం మట్టి మొత్తం మనం మూసేద్దాం. పారుంది. ఓకే ఫ్రెండ్స్, మూసేసినాం కదా. సో ఇప్పుడు ఏంటంటే మళ్ళీ ఈ మట్టి మీద మళ్ళీ మం మొత్తం మంట అనేది పెట్టి కింద నుంచి వేడి పైనుంచి వేడి వల్ల లోపల చికెన్ అనేది మంచిగా బాగా ఉడుకుతుంది. సో ఓకే చేద్దాం. రైట్, ఓకే, ఇప్పుడు దీనికి మనం ఎంతసేపు ఉంచుకోవాలి అందా?
తక్కువ అంటే ఓ హాఫ్ అన్ అవర్ ఉంచుకోవాలి compulsory.
Half an hour ఉంచుకోనా?
half an అవర్లో కంపల్సరీ ఉడికిపోతుంది.
ఓకే ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా. సో హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ మనం తీసి చూద్దాం టేస్ట్ ఎట్లుంది, అసలు ఉడికిందా లేదా, ఏ విధంగా జరిగింది ఏందనేది చూద్దాం. Okay right,
time అయిందా చూడు మరి, తీద్దాము.
హాఫ్ అన్ అవర్ అయింది, చలో చూద్దాం.
అయిందా?
Okay friends, half an hour time అయింది. సో ఓకే, తీసి చూద్దాం ఎట్లా అయింది ఏంది అనేది. ఓకే, నాకు కూడా చాలా ఎక్సైట్మెంట్ ఉంది ఎట్లా వస్తుంది ఏంది అనేది చూద్దామని. ఎట్లయితే మంచిగా అయితే అంటావు
చూద్దాం అయితే కంపల్సరీ నంబరే అవుతుంది. కాలుతుంది చేతితో బట్టి.
ఆకుది
ఆకు తీయద్దు, ఆకు తీస్తే అందులోకి వస్తుంది కదా.
ఫస్ట్ టైం అన్నంత తీసి
కట్టె పులసు మంచిది, ఏ పులసు అయినా సరే. కొబ్బరి పులసు లేదా? కొబ్బరి పులసు
మక్కబూర్
తీసుకురా.
ఆపినా నడుతుందా? ఓకే ఓకే, ఇప్పుడు మక్క బుర్రతో మొత్తం అంతా తీసుకోవాలి మనం. ఓకే ఫ్రెండ్స్, ఒక్కోటి దీంట్లో పెట్టుకొని తర్వాత ఇప్పుదాం. ఓకే, ఎట్లయింది ఏందనేది చూద్దాం. మొత్తం వేడైంది ఆల్రెడీ, పదన కూడా అయింది.
వేడితో చెమటతో ఉడుకుడు అన్నట్టు ఇది.
చూద్దాం. ఓకే ఓకే ఫ్రెండ్స్, బయటకైతే తీసినాం.
వాటర్ వాటర్ ఉండదు ఏముండదు.
సో ఇప్పుడు తీసి దీన్ని చూద్దాం ఎట్లయింది ఏందని. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఓపెన్ చేసి చూద్దాం ఎట్లయింది అనేది. ఓకే రైట్, ఇప్పుడు అట్లా ఫస్ట్ అట్లనే ఇక్కడ పెట్టి ఓకే అట్లా
ఇంతవరకు కొట్టిన సామాన్ సామాన్ ఎలా కొట్టిన
ఆల్రెడీ లోపల పెట్టినా కూడా ఆకు చూడండి మొత్తం వాటర్ మళ్ళీ పచ్చి ఉండే ఆకు ఎట్లా అయిపోయింది ఆల్రెడీ ఉడికింది.
వాటర్ వాటర్ ఎట్లా వచ్చినాయి. ఇంకో ఆకు ఆకు తీసుకోకటి అందులో వేద్దాం.
ఇంకో ఇంకో ఆకు చేస్తున్నా. Okay okay wow, right. Okay friends, next ఇంకోటి చూద్దాం.
ఒక్కరు లేచి
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు అది ఇది ఒక్కరిని వేసేద్దాం.
కొత్తిమీర తీసుకో,
రైట్, చేద్దాం. మీదకించి పైనుంచి కొంచెం కొత్తిమీర వేసుకుందాం.
కొంచెం తరగాల.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా సో ఏ విధంగా చేసినాం బొందల చికెన్ ఏందనేది. ఇట్లనే నెక్స్ట్ వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి life of villegers. Thank you, bye.